మీరు మాట్లాడితే మాట్లాడండి ఇక.
సార్ ట్రాన్స్ఫర్
పక్కా.
అదే సార్.
దొంగల దగ్గరే పన్నెండు వందలు ఎంత ఉంది కిలో.
పోరుమామిళ్ళ మండల పరిధి మరియు కాసినాయన, కలసపాడు, బి కోడూరు, అట్లూరు, చాపాడు, కాజీపేట, వేంపల్లి తదితర మండలాలకు సంబంధించి ట్రాన్స్ఫార్మర్ దొంగతనాలు అనేటివి, అంటే ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టి అందులో ఉన్న కాపర్ వైర్ని తీసుకొని పోయి ఒక ఆరు మంది ముద్దాయిలు, వీళ్ళందరూ పోరుమామిళ్ళ మండలము
చిన్న చిన్న ఎర్రటం.
చిన్న ఎరసాల విలేజ్కి చెందిన వాళ్ళు. అందులో ఒకరు మాత్రము పంపన్నపల్లి మైదుకూరు మండలము. అండ్ వీళ్ళందరూ కలిసి రైతులు ఆ పొలాల్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టి నైట్ టైంలో వాటిలో ఉండే రాగి వైరు తీసుకొని వాటిని ముద్దలుగా చేసి తదితర ప్రాంతాల్లో అమ్మడము, దాన్ని వాళ్ళ జలసాలకు వాళ్ళు మందు తాగడానికి కావచ్చు, లేకపోతే ఇతర కార్యక్రమాలకు కావచ్చు, దానికోసం అని చెప్పి ఈ తీవ్ర తీవ్రమైన దొంగతనం లాగా దీన్ని ట్రీట్ చేయాలి. ఎందుకంటే రైతులకు, వ్యవసాయం చేసుకునే వాళ్ళకు ఆ ట్రాన్స్ఫార్మర్లు పోతే పగిలిపోతే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. దాదాపు వీళ్ళు ముప్పై ముప్పై చోట్ల ట్రాన్స్ఫార్మర్లు ఈ విధంగా పగిలిగొట్టి కాపర్ వైర్లు తీసుకోవడం జరిగింది. అందులో పోరుమామిల్లో మూడు కేసులు, బి కోడూరులో ఒక కేసు, కాకినాడ మండలంలో ఒక కేసు, చాపాల్లో ఒక కేసు, కాజీపేటలో ఒక కేసు, వేంపల్లిలో రెండు కేసులు నమోదై ఉన్నాయి. వీళ్ళని పట్టుకొని వీళ్ళని విచారించి విచారిస్తే వీళ్ళు ఇవన్నీ ఈ ఎక్కడెక్కడ ఏ ఏ మండలాల్లో ఏ ఏ ఊర్లలో చేసినారనేది ఒప్పుకున్నారు వీళ్ళు. దీన్ని ఈ ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి మా రాజర్షి ఎస్పీ గారు విశ్వనాథ్ సారు ఆదేశాల మేరకు, ప్లస్ మా డిఎస్పి గారు ఒక స్పెషల్ టీమ్ని ఫామ్ చేసి ఇందులో ఖచ్చితంగా మొత్తం అంటే పోరుమామిళ్ళ, కాసినాయన అండ్ బి కోడూరు, అట్లూరు విరివిగా మేము స్పెషల్ పార్టీలను పెట్టి దాని మీద స్పెషలైజ్డ్ టీమ్స్ని ఏర్పాటు చేసి తిప్పాము. మన పోరుమామిళ్ళకు సంబంధించి మన ఎస్ఐ గారు కొండారెడ్డి గారు ప్లస్ వాళ్ళ టీము వీళ్ళను ట్రేస్ అవుట్ చేసుకున్నారు. అండ్ రెడ్ హ్యాండ్ కూడా వాళ్ళ నుంచి ఆ ప్రాపర్టీ రికవరీ చేసుకోవడం జరిగింది. వీళ్ళని తదుపరి చర్య నిమిత్తము మన రాజశ్రీ బద్వేలు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
సార్, వారి పేర్లు కూడా చెప్పండి.
సార్, రికవరీ ఉండు, ఉండు, చెప్తాను
Recovery valuation
రికవరీ సుమారు నూట ముప్పై కేజీలు
చెప్తాను.
నీటిలో పెట్టు.
పైనే ఆ రాగి వైర్ ఉంటుంది.
Value sir?
Valuation అంటే వాళ్ళ
రెండు వేల కేజీ రెండు కేజీ రెండు వేల పైన కావాలన్నప్పుడు.
కేజీ ఇటుగా ఉంటుంది. అంటే వీళ్ళ అవసరాలకు వాళ్ళు ఎంతకైనా అమ్ముకుంటారు.
జల్సాలు జల్సాలు జల్సాలకు వీళ్ళ అవసరాలు.
అది వీళ్ళందరూ కూడా ఒక్కరు కూడా అంతకుముందు ఇందులో ఒక వ్యక్తి మీద రెండు వేల పదిహేడులో గొంగటి చంద్రాయుడు అనే అతని మీద కూడా పొట్టేళ్ళు దొంగతనం చేసిన కేసులో ముద్దాయి ఉన్నాడు మన పోరుమామిళ్ళ స్టేషన్లోనే. సో వీళ్ళందరూ చిన్న చిన్న చిల్లర దొంగతనాలు చేసేటోళ్ళు కొద్దిగా ఈ విధంగా ఎవరికి తెలియకుండా ప్లస్ రైతులకు ఇబ్బంది కలిగించే విధంగా ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టి అందులో కాపర్ వైర్లు తీసుకోవడము అదాన్ని చేయడం.
వాళ్ళ పేర్లు సార్?